friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. ఈరోజు మీ అందరి కోసం శారీ ప్రిప్లేటింగ్ ఎలా చేసుకోవాలన్నది ఒక వీడియో అయితే చేస్తున్నాను. నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి అయితే లైక్ చేయండి. చాలామందికి ఈ కవర్స్ ఎక్కడ దొరుకుతాయని చాలామంది అయితే అడుగుతూ ఉన్నారనమాట. మనం శారీ ప్రీప్లేటింగ్ చేసినప్పుడు దాన్ని ఇలా నీట్గా కవర్లో ప్యాక్ చేసి కస్టమర్కి ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. అందుకోసం ఈ కవర్స్ అనేది మనకు చాలా యూజ్ అవుతుంది. మీరు ఇంట్లో ఉండి ఏదైనా బిజినెస్ చేసుకోవాలనుకుంటే శారీ ప్రీప్లేటింగ్ అనేది చాలా మంచి ఆప్షన్ అనమాట. మనం ఇంట్లో ఉంటే మన ఫ్యామిలీని చూసుకుంటూ ఇది చేసుకోవచ్చు. ఇంకా కొంతమంది ఏంటి బిజినెస్ అవసరం లేదు, మాకు మేమే చేసుకోవాలనుకునే వాళ్ళకైతే కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు మనకైతే ఇది ముందుగానే ఇలా ప్రిపేర్ చేసుకుంటే ఫాస్ట్గా రెడీ అయిపోతాం అనమాట. ప్రీప్లేటింగ్కి కావాల్సినవి నేను చూపిస్తూ ఉన్నాను అనమాట. మనం ప్రీప్లేటింగ్ చేసుకోవాలంటే ఒక బిజినెస్ లాగా చేసుకోవాలంటే ఇప్పుడు నేను చూపిస్తున్న ప్రతి ఐటెం అయితే మన దగ్గర ఉండాలి. మెయిన్ వచ్చేసి ఐరన్, అలాగే కవర్స్ ఉండాలి, అలాగే శారీ పిన్స్ ఉండాలి, అలాగే టేప్ ఉండాలి. ఇవి ఉండాలన్నమాట మనకు మస్ట్ అండ్ షుడ్గా. అంతేకాకుండా నేను శారీ నెట్ అనేది ఒకటి ఉంటుంది అనమాట మనకు సేఫ్టీగా, అదైతే చూపించడం మర్చిపోయాను, అది కూడా మనకు కావాలి. ఈ పిన్స్ కూడా మనకు యూజ్ అవుతాయి అన్నమాట. ఎక్కడ ఎలా యూజ్ అవుతాయి అన్నది మీకు చెప్తాను నెక్స్ట్ వీడియోలో తప్పకుండా. ఇది వచ్చేసి జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ అయితే వీడియో అయితే ఉందన్నమాట. ఎక్కువసేపు చెప్పేదానికన్నా మీకు కొంచెం ఫస్ట్ ఎలా దీన్ని మనం యూజ్ ఎలా ఏమేమి యూజ్ అవుతాయి అన్నది అయితే చూపిస్తూ ఉన్నాను అనమాట. బట్ ఫస్ట్ మనం ఏ ప్రీప్లేటింగ్ చేసుకోవాలనుకున్నా కూడా క్లయింట్ మెజర్మెంట్సే కానీ మీ మెజర్మెంట్సే కానీ మీకు చేసుకోవాలనుకుంటే మీ మెజర్మెంట్స్ తీసుకోండి. లేదు బిజినెస్ చేసే వాళ్ళకి క్లయింట్ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలన్నది అయితే చూపిస్తూ ఉన్నాను. ఓకేనా? ఫస్ట్ వచ్చేసి మన బెల్లి ప్యాట్ నుండి మనమైతే కట్టు చెంగు అంటాం కదా, అది అయితే కొలత అనేది తీసుకోవాలి. తర్వాత వచ్చేసి మన షోల్డర్ ఉంటుంది కదా, మన షోల్డర్ నుండి ఒక రౌండ్ రౌండ్గా తీసుకుంటూ మన బెల్లి ప్యాట్ వరకు అయితే మనం తీసుకుంటాం కదా. ఇది వచ్చేసి మన రైట్ మన లెగ్ ఉంటుంది కదా, మన మోకాలు ఉంటుంది కదా, అక్కడి వరకు అయితే తీసుకోవాలన్నమాట. మన రైట్ లెగ్ మోకాలు వరకే తీసుకుంటే మనకు సైడ్ ప్లేట్స్ అనేవి నీట్గా వస్తాయి. ఓకేనా? ఇది వచ్చేసి సెకండ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనం ఏం చే ఏం తీసుకోవాలంటే మన పళ్ళు సైజ్, అంటే మీరు ఎంతవరకు పళ్ళు పెట్టుకుంటారు అన్నది, అంటే మీ క్లయింట్ హైట్ని బట్టి దాన్ని బట్టి మనం తీసుకోవాలి. నేను వచ్చేసి ఎంత చెప్తున్నానంటే మన మోకాలు ఉంటుంది కదా, మన నీ కొంచెం ఒక వన్ టూ ఇంచెస్ వరకు కిందికి తీసుకోవాలి. ఎవరికైనా బాగుంటుంది. పొట్టిగా ఉండే వాళ్ళకి కొంచెం కిందికి తీసుకుంటే కొంచెం పొడుగ్గా కనిపిస్తూ ఉంటారనమాట. అది చాలా బాగుంటుంది. ఇలా తీసుకోండి. ఇప్పుడు వచ్చేసి త్రీ చెప్పాను కదా. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే క్లయింట్కి వచ్చేసి మనకు చెస్ట్ ప్లేట్స్ అంటారు కదా, వాళ్ళ సైజు అంటే కొంతమంది చిన్నగా అడుగుతారు, కొంతమంది పెద్దగా అడుగుతారు, దాన్ని బట్టి తీసుకోండి. నేను చూపిస్తూ ఉన్నాను. కొంతమంది టూ ఇంచెస్, కొంతమంది ఫోర్, కొంతమంది ఫైవ్ ఇంచెస్ ఇలా అడుగుతూ ఉంటారు. మీ క్లయింట్ని బట్టి లేదా మీకు చేసుకోవాలనుకుంటే దాన్ని బట్టి మనం చేసుకోవచ్చు, చిన్నగా పెద్దగా అనేది. ఓకేనా? మనం శారీ ఇప్పుడు ఆల్మోస్ట్ ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే శారీ బార్డర్ని బట్టి తీసుకుంటాం. కొన్ని బార్డర్స్ పెద్దగా ఉంటాయి, కొన్ని బార్డర్స్ చిన్నగా ఉంటాయి. ఎలా ఉంటే వాళ్ళని బట్టి తీసుకోవాలన్నమాట, క్లయింట్ని బట్టి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా తీసుకుంటే మనకి బాగుంటుందన్నమాట చూడ్డానికి. శారీని బట్టి అలాగే క్లయింట్ రిక్వెస్ట్ని బట్టి మనం తీసుకోవాలి. బిజినెస్ చేసే వాళ్ళకి ఇది మెయిన్ అనమాట. ఇవి ఉంటే మనకు సరిపోతుంది, మనం ఈజీగా చేయొచ్చు. క్లయింట్ లేకపోతే ఎలా అని చాలామందికి డౌట్స్ ఉంటాయి. అలాంటప్పుడు ఏంటి అంటే మన client dress measurements L size, M size ఉంటుంది కదా, దాన్ని బట్టి కూడా మనం చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో యూజ్ అయితే తప్పకుండా వీడియోకి అయితే ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.